హాయ్ అండి, welcome back to my channel all in one Sailaja. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వారాహి నవరాత్రులు నిన్నటి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఈరోజు అయితే నేను వారాహి అమ్మవారి పూజ ఏ విధంగా చేశానో ఈ వీడియోలోనైతే ఉంది చూడండి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ విధంగా వారాహి దేవుని అయితే పూజ చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. వారాహి అమ్మవారి పూజనైతే నేను చేసుకుంటున్నానండి నవరాత్రులు. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా పీఠాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నాను. ఈ పీఠానికైతే ఎర్రని క్లాత్ని అయితే వేసుకున్నాను. తర్వాత దానిపైన మార్బుల్ని అయితే ఈ విధంగా మార్బుల్ తీసుకొని దాని మీద పెయింట్ వేసుకొని చక్కగా ఈ విధంగా వార్నిస్తో ముగ్గునైతే పెట్టుకున్నానండి. తర్వాత వారాహి అమ్మవారికి అయితే ఇక్కడ కిందని కొంచెం బియ్యం వేసుకొని దానిపైన వారాహి అమ్మవారి ఫోటోని అయితే పెట్టుకోవాలండి. వారాహి అమ్మవారికి అయితే చక్కగా ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న విగ్రహం వారాహి అమ్మవారు లేదు కాబట్టి లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఈ విధంగా పెట్టుకొని వారాహి అమ్మవారిగా భావించుకొని పూజనైతే చేసుకుంటున్నానండి. వారాహి అమ్మవారికి అయితే చక్కగా ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకోవాలి. నిన్న నిన్నటి నుంచి వారాహి నవరాత్రులు అయితే ప్రారంభమయ్యానండి ప్రారంభమయ్యాయండి. ఆరో తారీఖు నుంచి జూలై ఆరు నుంచి జూలై పదిహేను వరకు. నేనైతే మొదటి రోజు వీడియో నేనైతే తీయలేదు. ఈ విధంగా వారాహి అమ్మవారిని ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ప్రాణప్రతిష్ఠ చే చేసుకోవాలండి. ఆ ప్రాణప్రతిష్ఠ ఎలా చేసుకోవాలో నండూరి శ్రీనివాసరావు గారు వీడియోలు అయితే చూసి నేనైతే నేను ఈ విధంగా అమ్మవారిని ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాను. ఈ పూజ అయితే తొమ్మిది రోజులు కూడా చేసుకోవాలి. పీఠాన్ని అయితే కదపకూడదండి, అంటే అమ్మ అమ్మవారి ఫోటోని అయితే తీయకూడదు. మనం పెట్టిన పువ్వుల్ని తీసేటప్పుడు కదిలినా పర్వాలేదు కానీ ఫోటోని అయితే ఏకంగా ఏకంగా తీయకూడదు. తొమ్మిది రోజులు కూడా ఈ పీఠాన్ని అయితే ఈ విధంగానే ఉంచుకోవాలి. ఉంచుకొని ఉదయాన్నే అయితే చక్కగా పువ్వులను తీసేసి నార్మల్గా దీపం పెట్టుకుంటాం కదండి, ఆ విధంగా దీపం పెట్టుకోవాలి. సాయంకాలం అయితే చక్కగా పూజనైతే చేసుకోవాలి. ఈ విధంగా వారాహి అమ్మవారికి అయితే ఎర్రని మందారాలతో అలంకరించుకున్నానండి. వారాహి అమ్మవారికి ఎర్రని మందారాలంటే చాలా ఇష్టము. ఈ విధంగా నందివర్ధన పువ్వులతో మాలనైతే అల్లుకున్నాను. ఈ విధంగా అమ్మవారికి అయితే చక్కగా మందార పువ్వులతోనూ నందివర్ధన పువ్వులతోనూ అలంకరించుకున్నాను. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి కూడా ఎర్రని మందార పువ్వులతో అలంకరించుకున్నాను. వారాహి అమ్మవారికి అయితే పసుపు కుంకుమలు అయితే ఈ విధంగా పెట్టుకున్నానండి. వినాయకుడికి కూడా ఎర్రని మందారాలతో అలంకరించుకున్నాను. వారాహి మాతకైతే రెండవ రోజు తమలపాకులతో దీపాన్ని అయితే పెట్టుకోవాలండి. తమలపాకులను తీసుకొని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా గంధంతో కుంకుమతోని బొట్టులను అయితే పెట్టుకోవాలండి. తమలపాకుల్లో తమలపాకులో లక్ష్మీ అమ్మవారు, సరస్వతి అమ్మవారు, పార్వతీ అమ్మవారు కొలువై ఉంటారు. ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారు కాబట్టి ఈ విధంగా తమలపాకుతో చక్కగా దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. తొమ్మిది కానీ పదకొండు కానీ తమలపాకులు తీసుకొని మధ్యలో దీపాలను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా ప్రమిదల్లో ఆవు నెయ్యిని అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత రెండు ఒత్తులను ఒక ఒత్తుగా చేసుకొని ఈ దీపాలను అయితే పెట్టుకొని వెలిగించుకోవాలి. ఈ విధంగా అగరవత్తులతో దీపాలను అయితే వెలిగించుకోవాలండి. ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాలను అయితే వెలిగించుకోవాలి. వారాహి అమ్మవారిని మనసులో తలుచుకుంటూ ఈ విధంగా దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈరోజు తమలపాకులతో అమ్మవారికి అయితే ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాము. ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించాలండి. వారాహి అమ్మవారికి అయితే ధూపం అంటే చాలా ఇష్టము కాబట్టి ఎక్కువగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా తాంబూలాన్ని అయితే సమర్పించుకోవాలండి. ఈ విధంగా బెల్లం పరమాన్నాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకోవాలండి. అదేవిధంగా బెల్లం పానకం ప్రతిరోజు కూడా బెల్లం పానకాన్ని అయితే నైవేద్యంగా పెట్టుకోవాలి. ఏదో ఒక పరమాన్నాన్ని అయితే చేసుకోవాలి, బెల్లంతో కానీ పంచదారతో కానీ. ఏమీ లేకపోతే పళ్ళునైతే పెట్టుకోవాలండి. ఖచ్చితంగా ధాన్యం గింజలను అయితే పెట్టుకోవాలి. ధాన్యం గింజలు, బెల్లం పానకం ఖచ్చితంగా పెట్టుకోవాలి. మిగతావి మనకి ఓపికను బట్టి ఈ పరమాన్నం ఇవన్నీ చేసుకోవచ్చండి. లేదంటే బెల్లం పానకం ఈ విధంగా ధాన్యం గింజలను అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా శ్రీ వారాహి అష్టోత్తర శతనామావళి అయితే చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. ఎర్ర నక్షత్రాలతో ఈ పూజనైతే చేసుకోవాలి. ధూపాన్ని అయితే చూపించుకోవాలండి. ఈ వారాహి అమ్మవారికి అయితే ధూపం అంటే చాలా ఇష్టము. అందుకోసం అని చెప్పి ఈ విధంగా ధూప్ స్టిక్లు తీసుకొని ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. ఈ విధంగా వారాహి మాత పూజనైతే రెండవ రోజు నేను ఈ విధంగా చేసుకున్నానండి. నేనైతే తొమ్మిది రోజులు చేసుకుందామని అనుకుంటున్నాను నవరాత్రులు నవరాత్రులను అయితే వారాహి నవరాత్రుల్ని. మీరు కూడా ఈ విధంగా వారాహి అమ్మవారికి పూజ చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కండి. వారాహి అమ్మవారిని అమ్మవారిని పూజించుకుంటే అంతా మంచిగా జరుగుతుందండి. నమ్మకంతో ఈ పూజనైతే చెయ్యండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుందండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.